ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సంవత్సరం చాలా కీలకంగా ఉండబోతూ ఉంది. ఒక పాలకుడిగా ఆయన డెఫినెట్లీ ఈ సంవత్సరం కొన్ని కఠిన పరిస్థితులు ఎదుర్కోబోతూ ఉన్నారు. తాను ఎంతో కాన్ఫిడెంట్గా చెయ్యనివి చేసినాము అని చెప్పగలిగే టాలెంట్ ఉన్న, తిమ్మిని బొమ్మిని చేయగలిగే వాళ్ళ మీడియా, అందులో ఉన్నటువంటి స్క్రిప్ట్ స్క్రిప్ట్ రైటర్లు దానికోసం ఫుల్ తర్ఫీదై ట్రైనింగ్ రెడీగా ఉన్నా ప్రతిదీ కూడా ఆ విధంగా మాయ చేయడం సాధ్యం కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిజంగానే ఒక పాలకుడిగా ఈ సంవత్సరం కఠిన పరిస్థితులను ఎదుర్కోబోతూ ఉన్నారు. కారణం ఏంటి? మొన్న ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అని చెప్పి హామీలే కాకుండా చాలా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఇప్పటి వరకు కేవలం ఒక పింఛన్ మాత్రం పెంచారు. ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పి అన్నా కూడా దాదాపు ముప్పై లక్షల మందికి ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదు. దాన్ని ఇంకా విజయవంతంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. అండ్ కీలకమైనటువంటి సూపర్ సిక్స్లో తల్లికి వందనం అయితే ఏముంది, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు నెలకు పదిహేను వందలు అయితే ఏముంది, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏముంది, ఇటువంటి రైతు భరోసా అయితే ఏముంది ఇరవై వేలు. సో కీలకమైన వాటిని అమలు చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలోనే ఇప్పటి వరకు కీలకమైనవి ఏవి అమలు చేయకుండానే దాదాపు లక్ష కోట్లకు పైగా అప్పు చేశారు. బడ్జెట్ అప్పులే డెబ్బై ఐదు వేల కోట్లు ఉన్నాయి. ఇంకా out of I mean out of the box అంటే బడ్జెట్ బయట మినిమం మినిమం ఇరవై ఐదు వేల కోట్లు చేసినా లక్ష కోట్ల పైన అప్పులు ఉన్నాయి. మరి అంత అప్పు ఏం చేశారో తెలియట్లేదు. అండ్ మరొక వైపు ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి వృద్ధి రేటు తగ్గింది, జిఎస్టీ వసూళ్లు తగ్గినాయి, ఆర్థిక పరిస్థితి కూడా పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అంతా బాగోలేదు. అండ్ ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఈ సంవత్సరం గాడిలో పెట్టాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టాలి. అండ్ ఈ ఇప్పుడు చెప్పిన సూపర్ సిక్స్లో డెఫినెట్లీ దాదాపు అన్నీ అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అమ్మ ఒడి, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి రైతు భరోసా, ఉచిత బస్సు ఏది స్కిప్ చేసుకునే పరిస్థితి ఉండదు. మరి దానికి అంతటికీ కూడా వనరులు సమకూర్చుకోవాలి. ఏదో కొందరికి ఇచ్చి మామ అనిపించేస్తే తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది, ఇవ్వకపోయినా ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి వస్తుంది. ఎన్ని రోజులైనా తిమ్మిని బొమ్మిని చేయగలుగుతారు? ఎన్ని రోజులన్నీ కొన్ని కాన్ఫిడెంట్గా అబద్ధాలు ప్రచారం చేయగలుగుతారు? చేయలేరు. ఇప్పుడు ఉదాహరణకు నిన్న న్యూ ఇయర్ విషెస్ చెప్పుకుంటూనే ముఖ్యమంత్రి గారు ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం ద్వారా కట్టెల పొయ్యిలు లేకుండా చేశాను అన్నారు. కట్టెల పొయ్యిలు అప్పుడు దీని దీనికి ముందు కట్టెల పొయ్యిలు లేకుండా దీన్ని ఇచ్చే ఇచ్చేయడం ద్వారా ఒకసారి కట్టెల పొయ్యిలు వచ్చేసి అటువంటి పరిస్థితి ఏం లేదు. ఆరు నెలల్లో సంక్షేమ రాజ్యాన్ని స్థాపించా అన్నారు. ఒక్క సంక్షేమ పథకం ఇవ్వకుండానే సంక్షేమ రాజ్యం ఎట్లా వస్తుంది? ఒక్క సంక్షేమ పథకం ఒక్క రకం రూపాయి పడలేదు కదా, సింగిల్ రూపాయి. మరి ఇటువంటివన్నీ ఎన్ని రోజులు చెప్పగలుగుతారు? సో డెఫినెట్లీ నో డౌట్, ఒక పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారికి ఒక ముఖ్యమంత్రిగా చాలా కఠిన పరిస్థితులను ఎదుర్కోబోతూ ఉన్నారు. మరి ఏ విధంగా ఓవర్కమ్ చేయగలుగుతారు? విపరీతంగా చేస్తున్న అప్పులకు ఏ విధంగా తాను ఆ అప్పులను కంట్రోల్ చేసుకోగలుగుతారు? ఏ విధంగా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచగలుగుతారు? చాలా చాలా కఠినమైన దారే. ప్రజలకేమో రకరకాలుగా ఏవేవో మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ప్రజలు ఇప్పుడేమో ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. సో మరి ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు పాలకుడిగా ఎలా లీడ్ చేయబోతున్నారు అన్నది డెఫినెట్లీ ఇంట్రెస్టింగ్ టు వాచ్.